అనమాట. ఇది నా చిన్న టెక్నిక్ టిప్, ఉపయోగపడితే వాడేసుకోండి, పర్లేదు ఫ్రీగా. హలో అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నాను. మనమందరం హెల్తీగా, హ్యాపీగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఏం చేస్తున్నామంటే మన ఇంట్లో వంట యాజ్ యూజువల్గా ఎత్తడి గిన్నెతో అన్నం, అలాగే ఇది సిమ్లో పెడదాం ఉండండి, ఉడికిపోతుంది. ఒకసారి కలిపేద్దాం దాన్ని, మళ్ళీ మాడిపోతుంది. ఇదిగోండి ఇంకా నీళ్ళు ఉన్నాయి, ఈ నీళ్ళకి ఇది చక్కగా ఉడికిపోతుంది. ఇట్లా పెట్టేసేసేయండి. రైస్ అయిపోతుంది కదా, దీని మీద మనం మూత పెడదాం. చిల్లులు మూత పెట్టాలి, నేను ఇది పెట్టేస్తాను. అయితే ఇప్పుడు రెండు చూపిస్తాను. ఇదిగో ఇదేమో బీరకాయ అండి. బీరకాయలు తీసుకొచ్చిన తర్వాత శుభ్రంగా కడిగేయాలని మీకు తెలుసు. కడిగేసుకున్న తర్వాత ఈ తొక్కలన్నీ తీసేసేయండి, పీల్ చేసేసేయండి. పీల్ చేసుకుని ఇది ముక్కని నోట్లో పెట్టుకు చూడండి. చేదు లేకుండా ఉన్నవే చేసుకోవాలి, చేదు ఉన్నవి పనికి రాదు. అంటే చేదు ఉంటే వేస్ట్ కదా, చూడాల్సిందే.
చేసింది.
అలా చూసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు అనమాట. దీనికి ఉల్లిపాయ కట్ చేసుకున్నాను, పచ్చిమిరపకాయ కారంగా ఉన్నాయండి, కావాలంటే ఇంక దీంట్లో కూడా తగ్గించేస్తాను చూసుకుని. కరివేపాకు తొక్కలు ఇవన్నీ ఇప్పుడు ఉన్నాయి. ఇందులో పప్పు పెట్టా, మనం ఫటాఫట్ కూర చేసేసుకుందాం రండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించేసుకుని మూకుడు పెట్టేసుకుందాం ఫాస్ట్ ఫాస్ట్గా. ఇదిగో ఈ మూకుడు పెట్టేసుకున్నా. ఇదిగోండి ఇదైతే వేడైపోయింది. ఇప్పుడు కొంచెం మనం ఆయిల్ వేసేసుకుందాం. ఈ ఆయిల్లో కూడా కొంచెం నీళ్లు పడినాయి, అందుకే ఇట్లా టప్టప్లాడుతుంది. అయితే ఇప్పుడు మనం పోపు వేసుకుందాం అండి. ఇక ఆవాలు, ఆవాలు చిట్పట్లాడిన తర్వాత మినపప్పు, తర్వాత జీలకర్ర. ఇది వేగిపోయిన తర్వాత ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసేసుకుని వేయించేయాలి. నేను వేసేస్తా ఇప్పుడు దీన్ని. అది పచ్చిమిరపకాయలు ఒక రెండు వదిలేస్తాను, కారం ఎక్కువైపోతే మళ్ళీ కష్టం. పోపు మాడిపోకుండా చూసుకోండి, ఎందుకంటే ఇది స్టీల్ కదా, తొందరగా వేడెక్కిపోయింది, మళ్ళీ మాడిపోతే చేదు చేదు అయిపోద్ది కూర. జాగ్రత్తగా చూసుకోండి. అందుకే టక్ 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 చేసేయాలి, ఫాస్ట్గా చేసేయాలి, అంత మరీ వేడెక్కకుండా చూసుకోండి. అయితే ఇప్పుడు మనం ఉల్లిపాయలు వేసిన వెంటనే చేసే పని ఒకటి ఉంది. ఏం చేయాలి మీ అందరికీ తెలుసు. ఉల్లిపాయలు వేసిన వెంటనే ఇది వేసేసుకోండి. ఉప్పు వేసేసుకుంటే మాడిపోకుండా ఉంటుంది. దానికి సిమ్లోనే పెట్టేసుకోండి, హై హై ఫ్లేమ్ పెట్టకండి. కొంచెం పసుపు కూడా వేసేసుకుందాం.
చూసారా మగ్గుతుంది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇది కూడా వేసేద్దాం. బీరకాయ ముక్కలు తొందరగానే మగ్గిపోతాయి కాబట్టి ఇది కూడా వేసేసి ఒక్కసారి ఇలా తిప్పి తిప్పేద్దాం. గిర్రని తిప్పేస్తే సరిపోతుంది. <laughs> మిక్సీలో కాదండి, గరిటతో కలపాలి ఇలా. ఈ ముక్కలు కొంచెం లైట్గా రెడ్ రెడ్గా ఉన్నాయి, ఎందుకంటే ఈ చాపింగ్ బోర్డు మీద dragon fruit, red colour dragon fruit cut చేసాం అనమాట. అందుకని దానికి కొంచెం లైట్గా రెడ్ కలర్ అంటుకుంది. ఏం కాదు కదా, మంచిదే కాదు. అందుకని నేను ఇలా కట్ చేసేసాను అనమాట. ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి మళ్ళీ చూద్దాం. వంట చేసేటప్పుడు చేతులు కాలుతాయి, చేతులు కట్ అవుతూ ఉంటాయి, అన్నీ తప్పవు ఫ్రెండ్స్. సుకుమారంగా ఉంటే వంటలు చేయడానికి కష్టమే. <laughs> ఇంకా కొంచెం ఉడికిపోతే రెండు నిమిషాలు పొడపొడలాడుతూ వచ్చేసింది చూసారా. ఒక్క టూ మినిట్స్ అయిన తర్వాత నేను ఆపేస్తాను. ఈ చిల్లుల మూత ఉంటే కనుక నీళ్ళు ఏదైనా ఉంటే పంగిపోకుండా ఉంటుంది. మామూలు క్లోజ్గా పెట్టేసామనుకోండి, ఇది ఏంటి ఇట్లాంటి మూతలు పెట్టేస్తే ఆ గంజి అంతా పైన పడిపోయి కిందంతా ఒలిగిపోతుంది. సో ఇలాంటి చిల్లుల మూతలు పెట్టామనుకోండి పడిపోకుండా లోపలే ఉంటుందన్నమాట. ఇది నా చిన్న టెక్నిక్, టిప్. ఉపయోగపడితే వాడేసుకోండి, పర్లేదు ఫ్రీగా. ఇది అయిపోయిందండి, ఇంక నేను ఆపేస్తాను, మాడిపోతుంది ఎక్కువసేపు ఉంటే. ఇది ఇలా రెండు నిమిషాలు మగ్గిన తర్వాత మళ్ళీ ఏం చేయాలో చూపిస్తా, చూద్దాం రండి. ఆహా, మంచి వాసన వస్తుందండి. ఏ ఎందుకు వాసన అంటే ఉల్లిపాయ పడేటప్పటికి మంచి వాసన వస్తుంది కదా. దీంట్లో వెల్లుల్లిపాయలు కావాలంటే కూడా వేసుకోవచ్చండి. ఈ ఉల్లిపాయల పోపులతో పాటు వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకోవచ్చు అనమాట, ఇష్టం ఉన్నవాళ్ళు. అయితే ఇప్పుడు మనం దీంట్లో కొంచెం గరం మసాలా వేస్తున్నాం అనమాట. కొంచెమే వేసాను, మీకు రుచి తగ్గట్టుగా చూసుకుని కొద్దిగా ఎక్కువ కావాలన్న వాళ్ళు వేసుకోండి. మేము కొంచెం కారం తక్కువ తింటాం కాబట్టి నేను జస్ట్ కొద్దిగా టేస్ట్ కోసం వేసాను అనమాట. ఆ మాత్రం వేస్తే కూర అద్దరిపోతుంది. ఇప్పుడు ఇదిగోండి శనగపప్పు, ముందుగా ఉడికించుకున్న శనగపప్పు ఒక ఐదు పది నిమిషాలు నానబెట్టి ఉడికించుకున్నా సరే, లేకపోతే టైం లేకపోతే డైరెక్ట్గా కడిగేసేసుకుని శనగపప్పు కడిగేసేసుకుని ఇలా కుక్కర్లో పెట్టేసుకుని ఒక త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసుకుంటే ఇలా ఉడికిపోతుందండి. చూడండి చాలా వేడిగా ఉంది, ఉడికిపోయింది చూసారా.
మెత్తగానే ఉడికిపోయింది ఇది. ఇక పోపులో మనం అందుకే శనగపప్పు అనేది వేసుకోలేదన్నమాట. ఏమాత్రం కొంచెం పలుకుగా ఉన్నా కూడా ఇక మిగిలింది కూరలో ఉడికిపోతుంది. పలుకేం లేదండి, మంచిగా చక్కగా ఉడికిపోయింది. చూస్తుంటేనే అర్థమవుతుంది కదా. ఇప్పుడు ఈ నీళ్లతో పాటు వేసేద్దాం. ఇంకో కొంచెం నీళ్ళు ఉన్నాయి, నీళ్ళు మనం కుక్కర్లో పంపేసుకున్నా. నీళ్ళు ఎక్కువే పెట్టుకున్నానండి దీంట్లో, ఎందుకంటే కట్టు పెట్టేద్దామని చెప్పి, శనగ కట్టు చేద్దామని చెప్పి కాస్త నేను నీళ్ళు ఎక్కువే పోసుకుని ఉడికించుకున్నాను. ఇప్పుడు ఇది మనం ఇందులో వేసేసాం కదా, ఇది ఇలా చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు మీరు దీంట్లో ఉప్పు కావాలనుకుంటే అదే ఉప్పు కారం చెక్ చేసుకోండి, సరిపోయిందా లేదా ఏంటనేది నేను టేస్ట్ చేస్తాను. నాకు కొద్దిగా సాల్ట్ తక్కువైంది, కొంచెం చేయి కడిగేసుకుని కారం సరిపోయిందండో. పాపాయి కూడా తినగలిగేంత కారం ఉంది, పర్వాలేదు. ఇదిగోండి కొంచెం సాల్ట్ వేసేస్తాను. ఇది అంతే. ఒక ఒకసారి కలిపేసి దీన్ని చక్కగా ఈ లో ఫ్లేమ్లో ఉడకనిస్తే అద్దరిపోతుందండి. మూత పెట్టేసుకుందాం. బాగా ఉడికినాక మళ్ళీ మీకు చూపిస్తాను. అయితే ఇదిగోండి, నేను శనగపప్పు ఎప్పుడు ఉడికించినా కూడా ఇదిగో మిరపకాయలు ఉంచేసాను చూసారా, కారం ఎక్కువైపోతుందని చెప్పి. నల్లగా ఉన్నాయి కదా, కారం ఎక్కువగా ఉంటుంది ఇది. ఇదిగోండి ఈ నీళ్లు కొంచెం దీంట్లో పంపేసుకున్నాను అనమాట. ఆ నీళ్ళు శనగ నీళ్ళు దీంతో నేను శనగ కట్టు చేసేస్తాను. చారు పెడతాం కదా, ఆ చారులో వేసేసుకుంటాను అనమాట. నీళ్లు వేస్ట్ అనేది చేయకుండా. శనగపప్పు నీళ్ళు హెల్దీ కదండి, అందుకని వేస్ట్ అనేది చేయను. మీరు ఈ కూరలో శనగపప్పుకు బదులు కందిపప్పు వేసుకోవచ్చు, పెసరపప్పు కూడా వేసుకోవచ్చు, అన్నీ సూపర్గా ఉంటాయి. లేదంటే అన్ని పప్పులు కూడా కొద్ది కొద్దిగా కలిపేసుకుని కూడా చేసుకోవచ్చు. అది అంటే పప్పు మాత్రం బాగా పేస్ట్లా కాకుండా కొంచెం బద్దలాగా ఉండేటట్టు ఉడకాలి, బద్దలా ఉండాలి, అలా మాత్రం చూసుకోండి. ఇది ఉడికిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. చూద్దాము కూరండి. వావ్, మంచి వాసన వస్తుంది, గుమ్మాయించేస్తుంది చూసారా, దగ్గరికి అయిపోయింది, నీళ్ళన్నీ ఎగిరిపోతున్నాయి. ఇలా ఉంటే చాలండి, మరీ గట్టిగా అయిపోక్కర్లేకుండా ఇట్లా ఉంటే సరిపోతుంది మనకి. అంతే, పప్పు బద్ద అంతా ఉడికిపోయింది మొత్తం, ఇట్లా జారిపోతుంది ఇది నాకు. ఇదిగోండి తెలిసిపోతుంది, అయినా ఉడికిపోయింది చక్కగాను. ఇదిగోండి ఇది మన రసం కలకలలాడిపోతుంది చూసారా, కలకల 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 ఏమంటారు, కొత్త కొత్త ఉడికిపోతుంది అనమాట. ఇదిగోండి లాస్ట్లో కొత్తిమీర కూడా వేసేద్దాము. దీంట్లో నేను ఏం చేశానంటే ఒక్క రెండు చిన్న చిన్న టమాటాలు, రెండు టమాటాలు, కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, కొద్దిగా ఉప్పు, పసుపు వేసి కొంచెం కరివేపాకు కూడా వేసానండి. ఐదారు ఐదారు కరివేపాకులు కూడా వేసి వేసేసి మిక్సీ వేసేసాను. అన్నింటిలో కరివేపాకు వేస్తాను కాబట్టి కరివేపాకు కూడా వేసేసుకుని మెత్తగా పేస్ట్ చేసేసుకున్నాను. చేసిన తర్వాత ఇది పెట్టి దీంట్లో పోపు వేసి నెయ్యి వేసుకున్న వాళ్ళు నెయ్యి వేసుకోండి, నూనె వేసుకున్న వాళ్ళు నూనె వేసుకోండి. వేసేసుకుని పోపు వేసేసుకోండి. ఆవాలు, మెంతులు, జీలకర్రేనండి. పోపు పెద్దగా ఏం లేదు. రెండు వెల్లుల్లిపాయలు చెత కొట్టేసి వేసుకున్నాను. అది ఆప్షనల్, వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. కరివేపాకు కొంచెం వెల్లుల్లిపాయలు చెత కొట్టేసి నాలుగు వెల్లుల్లి రెక్కలు వేసుకున్నాను అనమాట. వేసుకుని ఆ మిక్సీలో వేసుకున్న పేస్ట్ ఉంటుంది చూసారు, దీంట్లో వేసేసి ఒకసారి ఇలా ఇలా వేయించేసి సరిపడా నీళ్లు పోసేసి ఇట్లా మరగనిస్తున్నాను అనమాట. అసలు వాసన అయితే అద్దరిపోతుందండి. నా ముక్కుకి జలుబు చేసేసి కోల్డ్ ఉందనమాట. కోల్డ్ వల్ల నా మాట కూడా మీకు అర్థమవుతుంది, దానివల్ల వాసన తెలియట్లేదు ఇప్పటి వరకును. కానీ ఈ రసం ఈ కూర వల్ల వాసన అయితే గుమాయించేస్తుందండి. ముక్కుకి వాసన ఎప్పటి నుంచి తెలుస్తుంది అనమాట. టేస్ట్ కూడా బాగుంటుంది. అయితే దీంట్లో నేను వేసింది మన ఇంట్లో హోమ్ మేడ్ సాంబార్ పొడి ఉంటుంది కదండి, కొంచెం సాంబార్ పొడి ఇందులో వేసాను అనమాట. అంతే, ఒక లెవెల్లో ఉందండి. టేస్ట్ అద్దరిపోయిందనమాట. బాగా మరుగుతుంది. మరిగిన తర్వాత ఆపేద్దాం. దీన్ని కూడా ఆపేసుకుందాం. ఇంకా స్టవ్ కూడా ఆపేసాను. ఇది కూడా మనకి ఉప్పు కారాలన్నీ చూసేసుకుని ఆపేసుకోవడమే. నాకు అన్నీ కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉన్నాయి. నేనైతే ఆపేసుకుంటున్నాను. స్టవ్ కూడా ఆపేస్తాను. ఇది ఇంతేనండి ఈరోజు వ్లాగ్, చిన్న వ్లాగ్ అనమాట. ఇది కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మంచి రెసిపీస్ అన్నీ మన Varanasi Vantillu ఛానల్లో వస్తూ ఉంటాయి. అలాగే చంటాంటి వ్లాగ్స్ని కూడా సపోర్ట్ చేయండి. తొందరలో మానిటైజేషన్ అవ్వాలి అనుకుంటున్నాను చంటాంటి ఛానల్ కూడాను.
అమ్మమ్మ తొందరగా చేసి అమ్మమ్మ తొందరగా చేసేయి.
ఓకేనా? ఇదిగోండి. ఏంటి నాన్న? అలాగే చేసేస్తున్నాను నాన్న, తొందరగా చేసేయమ్మమ్మ అంటుందన్నమాట. చేసేస్తానని చెప్పా. ఇంతేనండి, ఈ వీడియో ఎక్కడితోటి ఎండ్ చేసేస్తున్నాను. ఓకేనా? బాయ్ బాయ్. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుస్తా. Bye friends.